వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశిస్తూ యావత్ మహిళల్ని కించపరిచే విధంగా, మహిళలు తల వంచుకునే విధంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తానను. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా హెచ్చరిస్తాను. Like minded people get together అని ఇంగ్లీష్లో ఒక సే ఉంది. ఒకే రకమైనటువంటి ఆలోచన విధానం ఉండే వాళ్ళంతా ఒకే చోట గుమికూడతారు. జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఆస్తి కోసం చెల్లెల్ని మోసం చేసినాడు, తల్లిని మోసం చేసినాడు. అధికారం కోసం సొంత బాబాయిని హత్య చేసి సొంత బాబాయ్ చెల్లెలు కూతురు వరుసకు చెల్లెలు రోడ్డును పడి బాధపడతా అంటే కూడా పట్టించుకోకుండా మళ్ళీ వాళ్ళ వ్యక్తిత్వ హననం కూడా చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇటువంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేసేటువంటి ముఠా ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఇంతకంటే భిన్నమైనటువంటి సంస్కారం కానీ సంస్కృతి కానీ ఉండదని చెప్పేసి ప్రజలు గమనించాలని చెప్పేసి తెలియజెప్తాను. రాజధాని కడతా ఉంటే అమరావతి గురించి మీరు మాట్లాడినటువంటి, మీ నాయకులు మాట్లాడినటువంటి మాటలేంది? వేశ్యల రాజధాని అని చెప్పేసి. అంటే మహిళల పట్ల కానీ ఈ ప్రాంతం పట్ల కానీ మామూలుగా భరతమాత అంటాం, తెలుగు తల్లి అంటాం. తెలుగు తల్లిని కూడా మీరు అపహాస్యం చేసే విధంగా ఆలోచన ఉండేటువంటి వాడు సాటి మహిళల్ని, సమాజంలో ఉన్నటువంటి మహిళల్ని గౌరవిస్తాడని చెప్పేసి అనుకోవడం కూడా పొరపాటే. కానీ బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీ సభ్యులుగా, ప్రజాప్రతినిధులుగా మా వంతుగా సభ్య సమాజానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నమే ఈ యొక్క ప్రెస్ మీట్ అని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆలోచన విధానాన్ని మార్చుకోండి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోండి. మహిళా లోకానికి క్షమాపణ చెప్పి భవిష్యత్తులో ఈ రకమైనటువంటి ధోరణిని విడనాడండి అని చెప్పేసి కూడా వారికి హితవు పలుకుతాను. ఈ రకమైనటువంటి పద్ధతులు మంచిది కాదని చెప్పేసి కూడా తీవ్రంగా గర్హిస్తాను.